Welcome to Teja TV news.
Nakrekal cooperative బ్యాంకులో ఘోర దొంగతనం జరిగింది. గోల్డ్ లోన్ తీసుకోవడానికి వచ్చిన ఓగోడు గ్రామానికి చెందిన మాదా నాగరాజు వద్దకు ముగ్గురు గుర్తు తెలియని మహిళలు చేరి ప్లాన్ ప్రకారం అతని డబ్బును అపహరించారు. నాగరాజు బ్యాగ్లో ఉంచిన 3 లక్షల నగదులో వారు బ్యాంకులోనే బ్లేడుతో బ్యాగ్ కట్ చేసి 2.5 లక్షలు ఎత్తుకు వెళ్లారు. బ్యాంకు వెలుపలికి వెళ్లిన తర్వాత బ్యాగ్ చూసిన నాగరాజు షాక్ కి గురయ్యారు. బ్యాగ్ కట్ చేయబడి అందులో డబ్బులు లేకపోవడాన్ని గమనించిన అతను వెంటనే బ్యాంకులోకి తిరిగి వచ్చి సిబ్బందికి సమాచారం ఇచ్చాడు. తర్వాత బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలిస్తూ విచారణ ప్రారంభించారు. దొంగల గుర్తింపుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
ఇగో ఇప్పుడు ఆ
వీళ్ళిద్దరు.
ఏమి ఇప్పుడు ఇంకో ఆమె ఎల్లో డ్రెస్.
వాడు పక్కన సీసీ కెమెరాలు చూస్తుంది సార్. ఇక తెల్ల డ్రెస్ ఆమె సీసీ కెమెరాలు చూస్తుంది.
ఇక ఆమె ఏం చేయలేదు. ఆమె ఎల్లోనే డ్రెస్ ఆమె మొత్తం చేసి వీళ్ళంతా కవర్ చేసుకుంటా సైడ్.
సాటు నిలబడ్డది. ఈ ముగ్గురుకు సాటు నిలబడ్డది.
అదే ఇంకో ఆమె.
అగో కోస్తుంది చూడు, కోస్తుంది చూడు.
కోస్తుంది చూడండి.
తెలంగాణ అటు వచ్చింది.
ఈమె కవర్ చేస్తుంది, ఈమె ఆమె కూడా కవర్ చేస్తుంది.
సంచి చింపుతప్పుడు ఈమె అడ్డం పోయింది.
ఆమెను పిలుస్తుంది దగ్గరికి.
తెలివి.
నాకు తెలంగాణ దగ్గరకు వచ్చింది. ఈమె ఆమె ముగ్గురు ఒక్కనే.
ముగ్గురు మొత్తం ఆయన చుట్టే ఊరిగారు.
అగో ఆమె తీస్తుంది. ఇప్పుడు ఆమె నలుగురు.
ఇంకో ఆమె వచ్చింది తెలంగాణ, నలుగురు ఒక్కనే. న్యూస్.
ఆయన ఎంతసేపు ఫోన్లోనే ఉన్నాడు. ఆయన పని అసలు ఒక్క నిమిషం సంతకం పెట్టి ఇతను పడాలి. క్యాష్ ఇచ్చేయాల్సిన పనికి ఆ ఫోన్ చూసుకుంటూ కూర్చొని పైసలు.
ఫోన్లోనే పెట్టింది తలకాయ అమ్మ. అవును, ఫోన్ చూస్తే ఇక వదలరు.
ఫోన్
అవతల చేయి పెట్టి తీస్తుంది సార్. ఎడం చేతితో తీస్తుంది.
ఎడమ చేతితో తీస్తుంది. నువ్వు అవతలంగా వచ్చినావు చూడు.
ఎందుకు కొడుతుంది?
నువ్వు పిల్లి కొట్టుకుంటున్నావు.
ఏవో తీస్తూనే ఉంది.
తీస్తూనే ఉంది.
ఈ కెమెరా కొంచెం క్లారిటీ ఉంది సార్.
అడ్డం కూర్చున్నట్టు సార్ అంటారు. మీరు కూర్చుంటే కదా కూర్చేది.
ఫస్ట్ అడ్డం కోసింది, అది కాలేదు. తర్వాత నిలువు కోసింది.
అని తిరిగిండు. తిరిగినాక కూడా.
ఆయన ఓచర్ చదువుకుంటుండు అప్పుడు.
ఇక అయిపోయింది, పోతురు.
వెళ్ళిపోయి.